Hello everyone, welcome to Indian Travel Guide. ఈ చార్ధామ్ సిరీస్లో గౌరీదేవి గురించి అండి, అంటే గౌరీకుండ్ నుంచి కేదార్నాథ్ మనం వెళ్లే ముందు ఏంటంటే ఫస్ట్ గౌరీకుండ్ నుంచి స్టార్ట్ అవుతాం కదండి, అది చాలామందికి తెలిసిన విషయమే. కానీ అందులో చాలామంది ఏం చేస్తారు తెలుసా అంటే, నాకు తెలుసు కూడా చాలామంది గౌరీకుండ్ దగ్గర నుంచి కబకబకబ ట్రెక్కింగ్కి వెళ్ళిపోతారు, పదహారు కిలోమీటర్ల ట్రెక్కింగ్. కానీ ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి, నిన్న నాతో పాటు ట్రావెల్ చేసేవాళ్ళు సగం మంది గౌరీకుండ్ చూడాలి. అలా ఎవ్వరూ మిస్ అవ్వకూడదు అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. చూడండి, ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే కనుక sonprayag నుంచి గౌరీకుండ్ వెళ్ళే దారి అండి, జీపులు అనమాట. అట్లాగే మందాకిని నది అండి ఇప్పుడు మీరు చూసింది. ఈ మందాకిని నది ఏంటంటే హిమాలయ పర్వతాల్లో టోలాపరి పర్వతాల శ్రేణుల నుంచి జన్మించిందండి. మందాకిని నది అంటే కనుక నెమ్మదిగా ప్రవహించే నది. అట్లాగే ఈ మందాకిని నది ఏంటంటే కనుక క్షీరసాగర మథనంలో జన్మించిందండి. ఆ క్షీరసాగర మథనంలో జన్మించిన మందాకిని నది అంటే ఆ గౌరీకుండ్ దగ్గరే, గౌరీ నది ఆలయం పక్కన కూడా చక్కగా శబ్దాలు గలగలలు కూడా మీరు హాయిగా వీక్షించవచ్చు, చక్కగా వినొచ్చు. చక్కగా మీరు ఏం చేస్తారంటే గౌరీకుండ ఆలయాన్ని మీరు దర్శించినప్పుడు మీరు ఏం చేస్తారు అంటే చక్కగా అమ్మవారి దగ్గర బొట్టు పెట్టుకోండి. మహా సౌభాగ్యం అనమాట. ఎందుకంటే పరమేశ్వరుణ్ణి వివాహం చేసుకోవటం కోసం గౌరీదేవి ఇక్కడ తపస్సు చేసిందండి. అదే గౌరీకుండ అనమాట. అక్కడి నుంచే మనం కేదార్నాథ్ ట్రెక్కింగ్ మనం బయలుదేరుతాం అనమాట. పదిహేడు కిలోమీటర్ల ట్రెక్కింగ్ అండి. మీరు ఇక్కడి నుంచి ట్రెక్కింగ్ చేసేటప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకున్న విషయం ఏంటంటే రాత్రిపూట ఎట్టి పరిస్థితుల్లో కూడా ట్రెక్కింగ్ చేయొద్దండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కనుక రాత్రిపూట ప్రకృతి ఎలా మారుద్దో ఎవ్వరూ చెప్పలేమండి. అసలు ఒక రకంగా వద్దు అనమాట. ఎట్టి పరిస్థితుల్లో మీరు పగలు చేయండి, తెల్లవారుజాము చేయండి. sonprayag నుంచి గౌరీకుండ వెళ్ళే మార్గం అండి. అంతవరకు నేను చూపిస్తున్నాను ఇప్పుడు ఈ వీడియోలో నేను. చూడండి, sonprayag కార్ పార్కింగ్ ఏరియా అండి. మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకున్న విషయం ఏంటంటే తెల్లవారుజామున మీరు ట్రెక్కింగ్కి వెళ్ళండి. అట్లాగే ఏంటంటే గౌరీకుండలో మీరు వసతి మాత్రం తీసుకోవద్దు, ట్రై చేయొద్దు, పరమ భయంకరంగా ఉంటుంది, వేలకు వేలు అయిపోద్ది. ఏదున్నా కానీ sonprayagలో sonprayagలోనే మీరు వసతి తీసుకోండి. చూడండి, ఆ దారి అంతా కూడా చెప్పే కదా నేను ఎక్కడి నుంచి మన sonprayag నుంచి గౌరీకుండ వెళ్ళే మార్గం అండి. మీరు నడిచి వెళ్ళటానికి ప్రయత్నించొద్దు, దగ్గరే కదా, యాభై రూపాయల గురించి ఆలోచించొద్దు. బస్సులు జీపులు అనేవి విపరీతంగా తిరుగుతూ ఉంటాయండి, మామూలుగా కాదు, పక్కకి వెళ్ళి ఇబ్బంది పడతారు. చిన్న చిన్న వాటికి మీరు ఆలోచించొద్దు, శుభ్రంగా హ్యాపీగా యాభై రూపాయలు ఇచ్చి పైకి వెళ్ళండి. నేనైతే కేదార్నాథ్ వెళ్ళేటప్పటికి రాత్రి అయిందండి. అందుకని ఏంటంటే ముందు గౌరీకుండ్ కవర్ చేద్దామని చెప్పి గౌరీకుండ్ దగ్గరికి వచ్చానండి. అక్కడ మీరు చూస్తుంది ఏంటంటేనండి మన గుర్రాల కోసం అండి. ఈ గుర్రాలు ఉంటాయి కదా, వాటి కోసం అంటే రిజిస్ట్రేషన్ చేసి తక్కువ రేటుకి వస్తాయి అని చెప్పి. కానీ అక్కడ నుంచో నుంచొని చాలా ఇబ్బంది పడతారు, డైరెక్ట్గా మాట్లాడుకుని వెళ్ళటం బెటరు. ఈ గౌరీకుండ్ వెళ్ళే మార్గం అంతా కూడా అండి విపరీతమైన మంచి మంచి food ఉంటుందండి. అవని ఇవని ఇవని చెప్పక్కర్లా. కానీ మీరు ట్రెక్కింగ్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎక్కువ తినొద్దు, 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 తినొద్దు. ఎందుకు అంటే కనుక మనం మనం బతుకుతున్నాం అంటే ఏంటి, ఆక్సిజన్ కారణం. ఆక్సిజన్ ఆక్సిజన్ ఏంటి, ఆక్సిజన్ కారణం కదా. అట్లాగే మనం తిన్న ఆహారం జీర్ణం అవటానికి కూడా ఆక్సిజన్ కావాలి. అక్కడ అసలు ఆక్సిజన్ కొద్ది తక్కువ. మనం ఫుల్గా తినేసేసి రోటీలు గీటీలు మొత్తం అన్ని తినేయటం, మనం తినేసేసి ట్రెక్కింగ్కి వెళ్తే ఎట్లా అండి చెప్పండి, ఆక్సిజన్ సరిపోద్దా? మనం ఇలాంటివన్నీ జాగ్రత్తగా పాటించాలి కదా. అట్లాగే ఏంటంటే ట్రెక్కింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా గుర్రాలతో జాగ్రత్తగా ఉండండి.
సాధ్యమైనంత ద్రవ పదార్థాలే తీసుకోండి. అట్లాగే మీరు ఏంటంటే ట్రెక్కింగ్ చేసేటప్పుడు అంటే మార్నింగ్ ట్రెక్కింగ్ చేస్తారు కదా, ట్రెక్కింగ్ చేసేటప్పుడు మీరు ఏం చేస్తారు అంటే కనుక ఎక్కడైనా అలసట వచ్చింది అనుకోండి, రెండు నిమిషాలు నుంచోండి, కూర్చోవద్దు. ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. లేదంటే కనుక ఇక్కడ జారుగా ఉందనుకోండి, చక్కగా ఏంటంటే అలాగా విశ్రాంతి తీసుకోండి, అంటే తలవాల్చంటాం అంటారు. అట్లా తలవాల్చనే ఉండండి తప్ప నుంచి కూర్చోవడం వల్ల ఎక్కువ ఎనర్జీ మీకు ఇబ్బంది పడతారనమాట. చెప్పే కదా, మీరు ఎక్కడైనా సరే ఆ పదిహేడు కిలోమీటర్లు మాత్రం food విషయంలో జాగ్రత్తగా ఉండండి, ఎక్కువ తినొద్దు, ఆ ఎనర్జీ కోసమే తినండి. అట్లాగే ఆక్సిజన్ కరెక్ట్గా సరిపోద్దు. అట్లా ఏంటంటే ఎవరెవరు ఏం చెప్పిన అన్నీ కూడా మీరు అసలు ఆలోచించొద్దండి, హ్యాపీగా వెళ్ళిపోతారు. అనవసరమైన భయాలు చెప్పేవాడు అసలు ముందు పక్కన నెట్టండి. చిన్న పిల్లలు వెళ్తారండి, ఎనభై ఏళ్ళు వెళ్తారండి, అసలు మామూలుగా ఉండదన్నమాట. హ్యాపీగా శివశివ అనుకుంటూ వెళ్ళిపోవటమే. ఆ గౌరీకుండ్ వెళ్ళే మార్గంలో ఏంటంటే చక్కగా చాలా షాపులు ఉంటాయి, చక్కగా చూసుకుంటూ అంత రష్ అవుతుందని చెప్పి మీరు ఆలోచిస్తున్నారు. అది మే జూన్లో కొన్ని ఫంక్షన్ కొన్ని ముఖ్యమైన సందర్భాల్లో మాత్రమే అంత రష్ ఉంటుందండి, మామూలు అప్పుడు అంత రష్ ఉండదు. చక్కగా వెళ్ళిపోవచ్చు. మీరు ఏమైనా ఏ కారణం వల్ల కూడా రాత్రిపూట మీరు గౌరీకుండ్ వరకు వెళ్తే కనుక చక్కగా వెనక్కి వచ్చేసేయండి. చెప్పే కదా తిరుపతి తిరుమల ఎలా ఉంటుందో అలా చక్కగా తిరుపతి అంత దూరం కూడా కాదు, ఐదు నిమిషాల్లో మీరు sonprayag వచ్చేస్తారు. మంచి హోటల్స్ ఉంటాయి, చక్కగా రూమ్ తీసుకొని తెల్లారుజామున మూడున్నర నాలుగింటికి లేచి చక్కగా వెళ్ళిపోండి. ఇప్పుడు మీరు చూస్తున్నంత కూడా అంటే కిందకి దిగటానికి, అంటే గౌరీకుండ్ నుంచి sonprayag దగ్గర వెళ్తాను జీపులు, యాభై రూపాయల జీపులు అనమాట, దానికోసం ఉన్నారు వాళ్ళు. అలాగే మీరు కేదార్నాథ్ మీరు పైకి వెళ్ళినప్పుడు ఏం చేస్తారు చెప్పండి, కేదార్నాథ్ ఆలయం పక్కనే భీమశిల అండి. నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నానండి ట్రెక్కింగ్ గురించి దాని గురించి కూడా. భీమశిల కూడా చక్కగా మన రెండు వేల పదమూడులో వరదలు వచ్చినాయి చూసారా. ఆ వరదలు వచ్చినప్పుడు ఎవరో అన్నారులే, అమ్మవారంట భర్తను మాత్రం కాపాడుకుంది, వెనక రాయి ఉంచేసి మిగతా అందరిని తుడిచిపెట్టుకెళ్ళిందని. చాలా తప్పు అండి అలాంటి మాట్లాడే వాళ్ళ గురించి. ఎందుకు అంటే కనుక నేను చాలా ఏళ్ల క్రితం వెళ్ళానండి, ఆ భీమశిల గురించి నాకు అప్పుడే తెలుసు. ఈ పాండవులు ఈ ఆలయాన్ని, కేదార్నాథ్ ఆలయాన్ని నిర్మించేటప్పుడు అండి ఒక అద్భుతమైన ప్రే చూశారు. ఏ వరదలు వచ్చినా ఏమొచ్చినా సరే ఆ రాయి అనేది వరద వచ్చిందనుకోండి, ఆ రాయి వచ్చి దేవాలయం వెనకపడు, ఆ దేవాలయం సురక్షితంగా ఉంటుంది అన్న ఉద్దేశంతో నిర్మించారండి పాండవులు. ఇక మనం గౌరీకుండు స్థలమహత్యం విషయంలోకి వచ్చేద్దామండి. ఏమండి, ఈ గౌరీకుండు గురించి కాశీఖండంలో కూడా ఉందండి. అమ్మవారు పరమేశ్వరుని వివాహం చేసుకోవాలనే పట్టుదలతోటి ఇక్కడ తపస్సు చేసి పరమశివుని మెప్పించి వివాహం చేసుకుందండి. అలాగే ఈ గౌరీకుండు పూర్వనామాలు ఏంటి తెలుసా అండి? హంసతీర్థము, ఇంకా హరపాప తీర్థము అండి. ఇక్కడ స్నానం చేస్తే సమస్త దోషాలు పోతాయండి. గౌరీదేవి ఇక్కడ తొలుత స్నానం చేసి మహాశివుని వివాహం చేసుకునేందుకు తపస్సు ప్రారంభించింది కాబట్టి దీన్ని మనం గౌరీకుండుగా పిలుచుకుంటున్నామండి. అలాగే ఈ గౌరీకుండం ఆలయం ఎదురుగానే అండి చక్కగా ఏంటంటే మన కేదార్నాథ్ వెళ్ళినప్పుడు ఈశ్వరుడు చూస్తాం కదండి, ఎలా అయితే కనుక కేదార్నాథ్ ఆలయంలో స్వామి ఉంటారో అలాగే ఇక్కడ ఉందండి, ఎదురుగా ఉంటుంది చూడండి, ఆలయం ఎదురే ఉంటుందండి. చక్కగా మీరు ఇక్కడ కూడా దర్శనం చేసుకోవచ్చండి. అలాగే ఆ పక్కన ఏంటంటే తప్తకుండ ఉందండి, అంటే వేడి నీటి కుండం అనమాట. అక్కడ చక్కగా స్నానం చేయండి. అట్లా ఏంటంటే వేడి నీటి కుండంలో ఎక్కువసేపు స్నానం చేయొద్దు, అది ఆరోగ్యానికి అంత మంచిది కాదండి. అమ్మవారు మందాకిని నదిలో స్నానం చేసి తపస్సు ప్రారంభించిందని చెప్పాను కదండి. అలా అని చెప్పి మీరు మందాకిని నదిలో దిగి స్నానం చేసే సాహసం మాత్రం చెయ్యొద్దు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే కనుక అందులో నీళ్లు వేళ్ళు పెట్టామనుకోండి ఫ్రీజ్ అయిపోతాయి.
అంత చల్లగా ఉంటాయి. దానికి తోడు రిస్క్ కూడా, ఎవరు కూడా మందాకిని నదిలో దిగద్దు. అలాగే అమ్మవారి ఆలయాన్ని దర్శించి గౌరీదేవిని పూజించి అక్కడ బొట్టు పెట్టుకోండి. అది మహా సౌభాగ్య సిద్ధి అండి. అది ఎలాగంటే కనుక దీర్ఘమైన ఏదన్నా వ్యాధులున్నా, బాధలున్నా, భర్త క్షేమం కోసం కావచ్చు, ఏదైనా కావచ్చు అండి, సౌభాగ్య సిద్ధి అనమాట. అందుకోసం ఏంటంటే ఖచ్చితంగా చాలామంది ఆడవాళ్ళు పూర్వకాలంలో అయితే కనుక గౌరీకుండ్ వెళ్ళారా, అక్కడ బొట్టు పెట్టుకున్నారని అడిగేవాళ్ళండి. ఎందుకంటే కనుక ఎవరు కూడా గౌరీకుండ్ మిస్ అవ్వకూడదన్న ఉద్దేశంతో నేను ప్రతిదీ మీకు వివరంగా చెప్తానండి నేను. ఇకపోతే అక్కడి నుంచి ట్రెక్కింగ్ నేను చెప్పాను కదండి, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాత్రిపూట ట్రెక్కింగ్ చెయ్యొద్దు. ప్లీజ్ గుర్తుపెట్టుకోండి, ఇబ్బంది పడొద్దండి. మనం వెళ్ళింది ఇబ్బంది పడతానికి కాదండి. చక్కగా స్వామిని ప్రశాంతంగా దర్శించుకొని ఆరోగ్యంగా చక్కగా హ్యాపీగా కిందకి దిగేసేసి మళ్ళీ మన హోమ్ టౌన్ చేరటానికండి. ఏదో గబగబా వెళ్ళిపోదాం, గబగబా వచ్చేద్దాం, గబగబా నడుద్దాం, ఇది ఎంత కరెక్ట్ కాదండి. మీకు ఆయాసం వచ్చిందా, రొప్పి వచ్చిందా, నడవలేకపోతున్నారా, ఒక ఐదు నిమిషాలు నుంచోండి. ఆసరాగా ఏదన్నా ఉంటే కనుక ఏ కొండరాయినా పక్కన ఏదో ఉంటుంది కదా, పట్టుకొని నిలబడండి. అట్లాగే ఏంటంటే అండి, చాలామంది ట్రెక్కింగ్లో ఏం చేస్తారంటే నడిచి బాగా రొప్పి వచ్చేంత వరకు నడిచేసేసి కూర్చుంటారు. ఏమవుతుంది చెప్పండి? రొప్పి అంతా తగ్గుద్ది. కూర్చున్న తర్వాత రిలాక్స్ అవుతాయి కదా. రిలాక్స్ అయినప్పుడు మళ్ళీ మోకాళ్ళు ఏంటంటే మళ్ళీ నడవటానికి ఎమ్మటే ఇష్టపడవు కదా, సుఖపడ్డాయి కదా. అందుకోసం ఏంటంటే కనుక చక్కగా ఏంటంటే మీరు ఎక్కడ రొప్పి వచ్చింది అనుకోండి, నుంచోండి. ఒక ఐదు నిమిషాలు నుంచొని రొప్పంతా తీరిన తర్వాత మళ్ళీ ట్రెక్కింగ్ ప్రారంభించండి. ఎందుకంత కంగారు? నేను చాలాసార్లు చెప్తానండి, ట్రెక్కింగ్లో కంగారు పడద్దు, వెనక ముందు చూసుకోండి, గుర్రాలు వస్తాయి, వెనక డోలీలు వస్తాయి. అలాగే అందరూ స్టిక్ పట్టుకుంటారండి. స్టిక్ పట్టుకొని కొట్టుకుంటూ కొట్టుకుంటూ వస్తారు. ఆ స్టిక్ మన కాలు మీద పడింది అనుకోండి, ఏంటి పరిస్థితి? కాబట్టి ఏంటంటే అలర్ట్గా ఉండండి, నిదానంగా వెళ్ళండి. తెల్లారుజామున ఏ మూడు గంటల నాలుగు గంటలకు బయలుదేరితే చక్కగా మీరు ఆలయానికి వెళ్ళిపోతారు. చక్కగా కేదారేశ్వరుని దర్శించుకుంటారు, హారతి కూడా దర్శించుకోవచ్చు. అట్లాగే ఏంటంటేనండి, ఓకే, అలాగే పక్కనే ఆలయం వెనకే భీమశిల ఉంది. ఇందాక చెప్పా కదండి భీమశిల గురించి, ఆ భీమశిల కూడా చక్కగా దర్శించుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ వెనకేనండి, ఆలయం వెనకే భీమశిల వెనకే ఏంటంటే కాలభైరవనాథ్ టెంపుల్ ఉందండి. ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక పది నిమిషాలు పావు గంటలు మీరు చక్కగా ట్రెక్కింగ్ చేసి వెళ్ళొచ్చు. ఖచ్చితంగా మీరు వెళ్ళి దర్శించండి. ఏమంటే పదిహేడు కిలోమీటర్లు నడిచామండి. ఆ కాలభైరవనాథ టెంపుల్ కూడా దర్శించుకోండి. అలాగే ఆది శంకరాచార్యులను కూడా పక్కనే ఉంటుంది, దర్శించుకోండి. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి, ఈ మూడు పైన మూడు ఉంటాయి, చక్కగా మూడు కూడా దర్శించుకోండి. ప్రశాంతంగా the trekking చేయండి, ప్రశాంతంగా స్వామిని దర్శించుకోండి. క్యూలోకి ఎక్కువ క్యూ ఉంది కదా అని చెప్పి మధ్యలో చొరబట్టడానికి ప్రయత్నించకండి. మన సౌత్ కాదు, చూసి చూడనట్టు ఊరుకోవడానికి లాగి అవతల పడేస్తారు, మళ్ళీ మీకు దర్శనం కూడా దొరకదు. అది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అలాగేంటంటే ఈ ఆలయం విషయానికి వస్తేనండి, ఈ కేదారేశ్వర ఆలయాన్ని తొలుత పాండవులు నిర్మించారని చెప్పుకున్నాం కదండి. అట్లాగే ఏంటంటే పాండవులు కురుక్షేత్రం అంతా అయిపోయిన తర్వాత రాజ్యాన్ని అప్పగించాల్సిన వాళ్ళందరికీ అప్పగించేసేసి ఇక్కడికి వచ్చేసేసి కేదారేశ్వరుని పూజించేసి ఇక్కడి నుంచి ఏంటంటే కనుక స్వర్గారోహణకి బయలుదేరతారండి. అంటే బద్రీనాథ్ మానగ్రామం ఉంది కదా, ముందు ముందు వస్తుందండి. కేదార్నాథ్ తర్వాత నెక్స్ట్ మనం బద్రీనాథే వెళ్తాం కాబట్టి ఆ వెళ్ళినప్పుడు నేను అక్కడ వివరాలు చెప్తానండి. అక్కడ మీరు పాండవులు వెళ్ళే దారి కూడా చూడొచ్చండి స్వర్గారోహణ కోసం.
అంటే అక్కడే వసుధార ఇవన్నీ కూడా అక్కడే ఉన్నాయండి. ఇంకో విషయం ఏంటంటేనండి, ఇప్పుడు మనం కేదార్నాథ్ ఆలయం దగ్గర ఉన్నాం కదండి, ఆ వెనకే అంటే అవతల పక్క బద్రీనాథ్ ఆలయం ఉందని చెప్తారండి అక్కడ స్వాములు. అట్లాగే ఏంటంటే స్కాందపురాణంలో కూడా అదే ఉందండి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, గంగాదేవి భూమి మీదకి వచ్చింది కదండి స్వర్గలోకం నుంచి. ఆ స్వర్గలోకం నుంచి వచ్చినప్పుడు తొలుత ఇక్కడే అంటే ఈ పర్వతాల దగ్గరే భూమిని తాకిందండి. ఏదైనా పర్వతాలైనా ఏవైనా భూమే కదండి, ఇక్కడే తాకి గంగానది అపార గంగగా కొన్ని వేల లక్షల కోట్ల మంది ఆకలిని తీరుస్తుందండి ఆ తల్లి. ఆ తర్వాత మనం బద్రీనాథ్ బయలుదేరదామండి. ఏమండి, బద్రీనాథ్ బయలుదేరే దారిలో ఉండి మొత్తం ఏదైనా కానీ బద్రీనాథ్ వెళ్ళే దారి నుంచి మళ్ళీ మనం ఋషికేశ్ వచ్చే మార్గం అంటే రిటర్నే కదండి. బద్రీనాథ్ వెళ్ళామనుకుంటే రిటర్నే కదా, నాలుగు ధామ్ కూడా అయిపోద్ది కదా. వీటిలో ఏంటంటే ఐదు ప్రయాగలు ఉన్నాయండి. ఏది మన మన గ్రామంలో కేశవ ప్రయాగ కాకుండా ఐదు ప్రయాగలు ఉన్నాయండి. అద్భుతమైన ప్రయాగలు, పరమ భుక్తినిచ్చే అపారమైన ప్రయోగాల్ని అక్కడ స్థలమహత్యాలు కూడా నేను అన్ని వివరిస్తానండి నేను. ఇక ఆ తర్వాత నెక్స్ట్ మన వీడియో ఏంటంటే బద్రీనాథ్ ప్రయాణం అండి.